Water melon truck tanker. Sundarpur అనే గ్రామంలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను కలంగడ పండ్లను అమ్ముతూ ఉండేవాడు. అతను చూడడానికి కూడా కలంగడ పండులాగానే ఉండేవాడు. గీత అనే అమ్మాయి ప్రతిరోజూ తన దగ్గరకు వచ్చి కలంగడ పండ్లను కొనేది. ఒకరోజు, అరే చూడు రమేష్, నేను ఎన్ని రోజుల నుంచి నీ దగ్గర పండ్లు కొంటున్నాను తెలుసా? I think three years. మూడు సంవత్సరాల నుండి పండ్లు కొనడానికి వస్తున్నావు. ఎందుకు? ఏమైంది? తలపై దెబ్బ తగిలిందా? లేదంటే గజిని వయ్యావా? ఎందుకు ఈ విధంగా అడుగుతున్నావు? గుర్తులేదా నీకు? నేను ఎప్పుడైతే కాలేజీలో ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యానో అప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను. అరే, కలంగడ పండు పైన ఉన్న చేదు కాదు, లోపల ఉన్న తీయగా ఆలోచించు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. నా కాలేజీ చదువు అయిపోవడానికి వస్తుంది, నాకు పెళ్లి కూడా అయిపోతుంది. ఇంకా నీ ఇష్టం. ఏంటి నీ పెళ్ళే? వావ్, నీకు పెళ్లి శుభాకాంక్షలు. ఎక్కడ నీ పెళ్లి? ఎవరిని పిలిచావు? మాకు ఆహ్వానం ఉందా లేదా? సరే సరే, నువ్వు చింతించకు. నేను గ్యారెంటీగా నా గ్యాంగ్ని తీసుకొని అక్కడికి వస్తాను. నీ పెళ్లిలో కలుద్దాం. ఇది విని గీతకు చాలా కోపం వచ్చింది. ఒక్కటిచ్చానంటే కలంగడ పండిలో దూరిపోతాం. నేను చెప్పేది అర్థం కావడం లేదా? నేను నిన్ను ప్రేమిస్తున్నానురా బాబు. నువ్వేంట్రా పెళ్లి శుభాకాంక్షలని చెబుతున్నావు? పిచ్చివాడివా నువ్వు? నేనైతే మా నాన్నగారితో చెప్పేశాను నీ గురించి. నీకు తెలుసా మా నాన్నగారు ఎవరనేది? Toll gate inspector Vijay. నేనైతే నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పేశాను. నాకు తెలియదు బాబు, నువ్వు ఏం చేస్తావో ఏమో. మా నాన్నను ఇంప్రెస్ చేసేయి, లేదంటే నిన్ను కలంగడ పండును ఎలా ముక్కలు ముక్కలుగా కోస్తారో అలా నిన్ను ముక్కలు ముక్కలు చేసేస్తాను, గుర్తుంచుకో. ఈ విధంగా చెప్పి తనకు బెదిరించి వెళ్ళిపోయింది. నేననుకున్నాను తనకి కలింగడ పండ్లంటే ఎంతో ఇష్టమని, అందుకే ప్రతిరోజు వస్తుందని అనుకున్నాను. కానీ తను నన్నే ఇష్టపడుతుందని తెలిసింది. అందుకే ఈ అవకాశాన్ని వదులుకోకూడదు. ఈ విధంగా తన దగ్గర ఉన్న డబ్బులన్నింటితో ఒక వాటర్ మెలన్ ట్రక్కు తయారు చేశాడు. అందులో ఆ వాటర్ మెలన్ జ్యూసుతో నింపి అమ్మాలనుకున్నాడు. ఒకరోజు తన ట్రక్కుని తీసుకొని ఊరికి అవుట్స్కట్స్ దగ్గర ఉన్న టోల్ ప్లాజా దగ్గరకు తీసుకువెళ్ళాడు. అక్కడ డ్యూటీ చేస్తున్న విజయ్ ఇంకా మిగిలిన పోలీసు వాళ్లకు ఈ వాటర్ మెలాన్ జ్యూస్ ఇచ్చాడు. అందరూ దాన్ని తాగి చాలా సంతోషించారు. తర్వాత తనకు డబ్బులు ఇవ్వడానికి వస్తే, వద్దు సార్ వద్దు, నాకు డబ్బులు వద్దు. ఎందుకంటే మీరంతా రాత్రనక పగలనక ఎండగా ఉండినా మరియు వర్షం వచ్చినా మీరు మన దేశానికి చేసే ఈ సేవకి నా నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తీసుకోండి సార్, మీ డబ్బు వద్దు సార్. బాబు, నీ పేరేమిటి? రమేష్ కదా? <laughs> నేను విన్నానయ్యా, నీ దగ్గర ఇలాంటివి పది నుంచి పదిహేను ట్యాంకర్ల దాకా ఉన్నాయి అని. ఇంకా నా కూతురు గీత ఎప్పుడూ నీ గురించే చెబుతూ ఉంటుంది. ఈరోజు నిన్ను చూడటం కూడా జరిగిందయ్యా. ఆ, ఎలాగైనా కానీ టైం చూసుకుని ఒకసారి మా ఇంటికి రా. తప్పకుండా సార్, వస్తాను, ఖచ్చితంగా కలుస్తాను సార్. ఈ విధంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు పక్కనే ఉన్న కానిస్టేబుల్ చున్ను తన అల్లుడు కావాలని కలలు కంటున్నాడు. అప్పుడు అతను తన మనసులో,
అరే, నేను ఇన్స్పెక్టర్ సార్ని సంతోషపెట్టి తన కూతురుతో పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మధ్యలో పానకంలో పుడకలాగా ఈ రమేష్ ఎవరనిపిస్తుంది. ఆ నాకు కాబోయే భార్యను తన భార్యగా చేసుకుంటాడు అనిపిస్తుంది. ఇతన్ని ఏదో విధంగా నా దారికి అడ్డం రాకుండా చేసేయాలి. ఆ
ఈ విధంగా ఆలోచించి తన ఫ్రెండుకు ఫోన్ చేస్తాడు.
రేయ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. పది నిమిషాల్లో మన వీధిలోకి ఒక వాటర్ మెలాన్ ట్రక్ వస్తుంది. ఏం చెయ్యాలంటే దాని యొక్క డ్రైవర్ కమ్ ఓనర్ రమేష్ని అతన్ని మాటల్లో పెట్టి తన ట్రక్కులో మందు కలుపు. అంతలో నేను పోలీసులను తీసుకుని అక్కడికి వస్తాను. అప్పుడు అతన్ని అరెస్ట్ చేస్తారు.
అప్పుడు చున్ను చెప్పిన విధంగానే ఒక ట్రక్ ఆ వీధిలోకి ఎంటర్ అయింది. అప్పుడు దాన్ని చూసిన చున్ను స్నేహితుడు,
అరే బాబు, నీ వాటర్ మిలన్ ట్రక్ చాలా బాగుంది. దీనిని ఎక్కడ తయారు చేయించావు? ఇలాంటి ట్రక్ నేను ఎప్పుడూ చూడలేదయ్యా బాబు. ఎంత ఖర్చు అయ్యిందేంటి దీనిని తయారు చేయించడానికి? ఎన్ని లీటర్లు వాటర్ మిలన్ జ్యూస్ నింపగలం మేము? రోజుకి ఎంత ఆదాయం వస్తుందన్నా?
ఈ విధంగా ప్రశ్నల మీద ప్రశ్నలు అడగగా అది వినిన రమేష్, అరే అనిపిస్తుంది, నాకు కాబోయే మా మామగారు నా గురించి తెలుసుకోవడానికి ఇతన్ని పంపించారేమో, ఇతనికి నా బిజినెస్ గురించి చాలా గొప్ప గొప్పగా చెప్పాలయ్యా బాబు. ఈ విధంగా ఆలోచించి పక్కనే ఉన్న టీ స్టాల్ దగ్గరకు వెళ్ళి టీ తాగుతూ ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు వెనక నుంచి చున్ను ఫ్రెండ్స్ రమేష్ ట్రక్కులో మందును నింపడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలియని రమేష్, నేను ఈ వాటర్ మెలాన్ జ్యూస్ని ప్రజలకు ఉచితంగా ఇవ్వాలనుకుంటున్నాను ఇలా చెప్పి అతని ముందరే ఆ వీధిలోని ప్రజలను పిలిచాడు. ఆ అక్కల్లారా అన్నలారా రండి, నా వాటర్ మెలాన్ జ్యూస్ ట్రక్కు దగ్గరికి రండి, తీయనైనా రుచికరమైన జ్యూస్ తీసుకెళ్ళండి. మీరు ఎటువంటి పాత్రలనైనా తెచ్చుకోండి, బిందెలైనా గ్లాసులైనా గిన్నెలైనా, ఇలా మీ ఇష్టం. నేను మీ అందరికీ ఉచితంగా జ్యూస్ ఇస్తున్నాను, రెండక్క రండి.
ఈ విధంగా గట్టి గట్టిగా అరిచాడు. అప్పుడు వీధిలో ఉన్న ప్రజలు బిందెలు తీసుకుని వచ్చారు. అప్పుడు రమేష్ జ్యూస్ పంచడం మొదలుపెట్టాడు. అప్పుడు ట్యాంకర్ నుండి వాటర్ మెలాన్ జ్యూస్ కాకుండా మందు వాసన వస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు కొందరు దీన్ని తాగుతారు. అప్పుడు వాళ్ళు మత్తులో తూగుతూ తూగుతూ కింద పడిపోయారు. అది చూసి కొంతమంది ప్రజలు,
అరే ఇదేమిటి రమేష్, వాటర్ మెలాన్ జ్యూస్ అని అందరికీ సారాయి తాగిస్తున్నావా? మా వీధిలో ఉన్న మగవాళ్ళందరికీ ఈ మత్తు అంటగడుతున్నావా? అలవాటు చేయించాలనుకుంటున్నావా?
ఈ విధంగా చెప్పి తనకు బాగా కొట్టారు. ఇంకా పోలీస్ స్టేషన్కు కూడా తీసుకువెళ్లారు. రమేష్ని పోలీస్ స్టేషన్లో ఉంచడం చూసి విజయ్, అరే రమేష్, నువ్వు చాలా మంచివాడివని అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి నీచమైన పని చేస్తావని అనుకోలేదయ్యా. సార్, ఇలా ఈ విధంగా మాట్లాడొద్దండి సార్. నేను కేవలం వాటర్ మెలాన్ జ్యూస్నే నా ట్రక్కులో నింపాను సార్. దానిలో మందు ఎలా కలిసిందో నాకు తెలియదు సార్. ఎవరు నింపారో కూడా తెలియదు. గీత మీద ఒట్టు సార్, ప్లీజ్ నన్ను నమ్మండి. అప్పుడు విజయ్కి అర్థమైంది ఇందులో ఖచ్చితంగా ఏదో ఒక తిరకాసు ఉంది అని. అప్పుడు విజయ్ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూశారు. ఆ ట్రక్ ఎక్కడెక్కడ పోయింది అని అందులో కనిపించింది. కొంతమంది దానిలో దొంగతనంగా సారాయి నింపారు. వాళ్ళల్లో ఒకడిని పట్టుకొని కొట్టారు. అప్పుడు అతను మొత్తం నిజం చెప్పేశాడు.
సార్ సార్ ఇదంతా చెయ్యాలి అని చెప్పింది కానిస్టేబుల్ చున్ను సార్. అతను మీ ఇంటికి అల్లుడు కావాలని అనుకుంటున్నాడు సార్. అందుకే రమేష్ అడ్డంగా ఉన్నాడని ఈ విధంగా ప్లాన్ చేశాడు సార్.
ఇది విని ఇన్స్పెక్టర్ విజయ్ చున్నూని అరెస్టు చేసి జైల్లో వేశాడు. తర్వాత గీతా రమేష్ల పెళ్లి ఎంతో ఘనంగా జరిపించాడు.